అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasen. Welcome to Mahasena media. మొన్న రఘురామరాజు గారి ఇంటి దగ్గరికి వెళ్ళడం, ఆయనకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయటం వల్ల, తర్వాత ఆయన దగ్గర నుంచి వచ్చిన తర్వాత వెంటనే కందుకూరులో జరిగిన ఎడ్ల పందాలకి అక్కడ ఐఎన్ఆర్ గారు అంటే ఇంటూరి నాగేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆయన ఆహ్వానం మేరకు గెస్ట్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. నిన్నంతా అక్కడ ఇంటికి వచ్చేటప్పటికి ఈ రోజున తెల్లవారిపోయింది. ఈ కారణంగా ఈ 2 రోజులు మన మహాసేన మీడియాకి దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ఈరోజు వచ్చి రావడంతో మా కొడాలి గుట్కా కొడాలి పిచ్చ కామెడీ చేస్తున్నాడు. డామిట్, ఏదైతే భయపడ్డామో అదే జరిగింది. ఇది సర్కోమా ఇన్ఫీరియారిటీ ఇన్ఫోసిస్ సిండ్రోమ్ అంటాడు శంకర్దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి గారు. అలాగా ఈరోజు మా గుట్కా అన్నగాడి బాధ, వాడి పెర్ఫార్మెన్స్ చూస్తే అసలు మామూలుగా లేదండి. కానీ చంద్రబాబు గారు అమ్మ ఆయన పైకి అలాగా ఏదో నిర్మలంగా నిశ్చలంగా కనిపిస్తారు, కానీ ఎవరిని ఎక్కడ కొట్టాలో, ఎవరిని ఎలా తీసుకొచ్చి కాళ్ళు దగ్గర పడుకోబెట్టుకోవాలో ఈయనకి తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటానండి నేను. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అలాగే కొడాలికి పెద్ద ఎన్టీఆర్ గారి మీద ప్రేమ వచ్చేసింది. ఈరోజు ఆయన వర్ధంతి కదా, వీళ్ళిద్దరికీ ఆయన మీద ప్రేమ వచ్చేసి ఆయన వర్ధంతి చేస్తారట. రే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి జయంతులు చూడండి రా. ఒరే వైఎస్ విజయమ్మ ఆవిడ ఎలా బతుకుతుందో, సరిగా తింటుందో లేదో ఒకసారి గమనించండి రా. షర్మిలమ్మ పరిస్థితి ఏంటి, ఆవిడ జరిగిన అన్యాయం ఏంటో ఒకసారి పిలిపించి మాట్లాడండి రా. తర్వాత మనం ఇతర కుటుంబాల్లో వాళ్ళ గురించి, ఇతర కుటుంబాల్లో ఉన్న పెద్దల్ని తర్వాత గౌరవిద్దారు. అబ్బాయి రబ్బాయి రే గుట్కాబ్బాయి జగన్ బ్రో, ఏటి బ్రో ఇది ఇంత ఘోరంగా తయారయ్యారు అంటే ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా ఈ kodali nani వాళ్ళ నాన్నగారి కన్నా ఇంత ఇంత ఇది భక్తి శ్రద్ధలతో దండం పెట్టాడు లేదు ఎప్పుడనండి. ఎన్టీఆర్ గారికి పెట్టేస్తున్నాడండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, కొడాలి నువ్వు కమ్మకులస్తుడు కాబట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి అర్జెంటుగా ఎన్టీఆర్ గారు వర్ధంతి చేసేయి, నేను కూడా వచ్చేద్దును, ఆయన కాళ్ళు నాకెద్దును, లేకపోతే ఆయన బూట్లు నాకెద్దును, కానీ నేను వెళ్ళటం కన్నా నువ్వు వెళ్ళటమే మంచిదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చి ఉంటారు. లేకపోతే సజ్జల రెడ్డి గారు వచ్చేస్తారు, ఎన్టీఆర్ గారు బూట్లు గీట్లు మొత్తం నాకమని నాకేస్తారు. ఎందుకంటే ఇదంతా ఈ రోజున నారా chandrababu naidu గారి రా కదిలిరా ప్రోగ్రాం గుడివాడలో జరుగుతుంది. గుడివాడలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక దిక్కుముక్కు కొడాలి కనపడుతున్నాడు. ఒకవేళ గుడివాడలో ఒకటే కొంచెం బలంగా ఉన్నామేమో అనే ఆలోచనలో ఉన్నాడు. కరెక్ట్గా అదే టైంకి chandrababu naidu గారు అక్కడ పెట్టారు ప్రోగ్రాం. ఇప్పుడు గుడివాడలో కూడా మనకి ఏం లేదు, మన గుట్కా గాడికి అని తెలిసిపోతే ఓరి ఏం మొత్తం ఏపీ అంతా ఖాళీ అయిపోయామని జనాలకు అర్థమైపోద్ది. ఓరి బాబు ఎలాగైనా సరే chandrababu naidu గారిని అక్కడ రాకుండా చూసుకోరా బాబు kodali nani అని చెప్పి అన్న మా జగన్ అని ఇచ్చి ఉంటాడు ఇన్స్ట్రక్షన్లో. ఇస్తే ఇక రెచ్చిపోయి పులైపోయండి. పులైపోయాక kodali nani ఏమేమి చేయకూడదో అవన్నీ చేసేసాడండి. గుడివాడ హై టెన్షన్ ఇందాక మీరు చూసే ఉంటారు.
నెలకొంది. టీడీపీ కార్యాలయం దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గుడివాడలో ఇవాళ చంద్రబాబు రా కదలిరా బహిరంగ సభ ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన శ్రేణులకు పోలీసులు అడ్డంకులు సృష్టిస్తున్నారు. రోడ్డుకు అడ్డంగా బారికేడ్లు పెట్టి వారిని రాకుండా అడ్డుకుంటున్నారు. గుడివాడలోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వెళ్లరాదంటూ ఆంక్షలు విధించారు. ఎన్టీఆర్ వర్ధంతి రోజున ఆ మహనీయ
అదే భయపడ్డారని పాపం వీళ్ళు. గుడివాడలో కూడా సూపర్ డూపర్ సక్సెస్ అయిపోద్ది, రా కదలిరా ప్రోగ్రామ్ అని చెప్పి chandrababu naidu గారు పిలుస్తుంటే జనాలు తండోపు తండాలుగా వెళ్ళిపోతున్నారు. మరి గుడివాడలో మనకున్న ఆ పావలా పరువు కూడా నాశనం అయిపోద్దిరా, ఆ కార్యక్రమాన్ని ఎలాగన్నా అడ్డుకోరా బాబు అని జగన్మోహన్ రెడ్డి మంచి ప్యాకేజ్ ఇస్తే మా గుట్కాగాడు మొత్తం చెడగొట్టాడు. మొత్తం చెడగొట్టి డామిట్ ఏదైతే భయపడ్డామో అదే జరిగింది అని చెప్పుకుంటాడండి వెళ్ళి. ఇక తెలుసు కదా జగనన్న యాజ్ యూజువల్ ఓ రెండు లెంపకాయలు కొట్టే ఉంటాడు గుట్కానని. ఎందుకంటే ఊరికే చెయ్యాడంతాడట, ఎవరిని పడితే అండి పటా పటా పటామని లోపల నుంచి సౌండ్లు వినబడుతుంటాయండి బయటికి. పాపం కొడాలని ఆల్రెడీ నీరసంగా ఉన్నాడు, మరి ఆ దెబ్బలు ఎలా తట్టుకున్నాడు ఏటో పెట్టడం. అయ్యా కొడాలని ఏదో ప్రెస్ మీట్ ఏదో పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఈడు పెద్ద పెద్ద డైలాగులు వేస్తాడు కదండి. గుడి వాళ్ళు ఎవడున్నాడు రా కదలరా అంటే రానాకే, chandrababu naidu వస్తే ఎవడొస్తాడు ఇక్కడ, పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు ఈడు. అయ్యా ఒకసారి ఏమన్నాడు ఒకసారి మీరు కూడా వినండి.
ఒక దుర్మార్గుడి చేతిలో వంచనకి గురయ్యి పార్టీని, ముఖ్యమంత్రి పదవిని కోల్పోయి మనోవేదనతో చనిపోయి ఈ రోజుకి 28 సంవత్సరాలు.
ఒరే మరీ అంత బూట్లు నాకు ఎకరా అన్నయ్య, మరీ అంత ఉప్పేసుకుని ఎక్కడ పడితే అక్కడ నాకే ఎకరా బాబా, సిరాగేస్తుంది ఆయన. ఎప్పుడో జరిగిపోయిన విషయం అది. ఎన్టీఆర్ గారు చనిపోయి చాలా కాలం అయింది. ఆయన గుండెపోటుతో చనిపోయాడు. ఆయన గుండెపోటుతో చనిపోవడానికి లక్ష్మీపార్వతి గారు చేసిన వెన్నుపోటే కారణం అని అందరికీ తెలుసు. ఆ వెన్నుపోటు పొడిచిన ఆవిడ తీసుకొచ్చి మీ పార్టీలో పెట్టుకున్నారు. పెట్టుకుని ఇప్పుడు ఎదుటోళ్ళ కుటుంబాల గురించి మనకి ఎందుకురా, మనకి ఎందుకు? ఇప్పుడు ఏదో సినిమాలో గంగతో రాంబాబు సినిమా పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది. ఆ సినిమాలో ప్రకాష్ రాజు గారు ఆయన ముఖ్యమంత్రి అవడానికి వాళ్ళ నాన్న ఒకడే అడ్డు, కోట శ్రీనివాసరావు అని, కోట శ్రీనివాసరావు లేపేస్తాడు. సేమ్ ఇక్కడ జగన్ కూడా అదే చేసాడని అందరూ చెప్పుకుంటున్నారు. నాకేం తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా ఈయన ముఖ్యమంత్రి అవ్వలేడు కాబట్టి అమ్మా కంకహా అని చెప్పుకుంటున్నారు. అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు ఏమన్నారు, రిలయన్స్ వాళ్ళు చంపేశారని. రిలయన్స్ వాళ్ళు చంపేశారని ఈయన గెలిచిన తర్వాత రిలయన్స్ వాళ్ళకి మరి ఎంపీ పదవి రాజ్యసభ ఇచ్చాడంటే దానికి అర్థం ఏంట్రా బాబు? ఓ పక్కనే ఆ నాన్నని పావురాల కోటలో పావురం చేశారంటున్నారు, ఇంకో పక్కనే సన్నాన్ని సానుభూతి కోసం లేపేశారు, మరో పక్కనే సొంత తల్లిని గెంటేశారు, ఇంకో పక్కన సొంత చెల్లిని. ఇప్పటికి ఇంకా ఇది కదరా ఒరే మనకి ఎందుకురా వేరే కుటుంబాల గొడవ?
ఏ కుటుంబంలో ఏమున్నాయి ఏమున్నాయని భూతద్దాలు చూస్తారు. మన కింద ఇంత నలుపు ఉంది కదా చూసుకోవచ్చు కదరా, అది చూడకుండా వేరే వాళ్ళకి ఏదో జరిగిపోయింది. ఒరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ రానే? కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీకి వెనుపోటు పొడిచింది ఎవడి రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీని నాశనం చేసింది ఎవడరా? కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును కనపడనివ్వకుండా, ఆ మూడు రంగుల జెండాను కనపడనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ డబ్బులకో మరో దానికో ప్రలోభాలకు గురి చేసి లాక్కెళ్ళింది ఎవరా? ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదే. ఏమన్నా అంటే ఎదుటోళ్ళ కుటుంబాల గురించి ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం ఏదో జరిగిపోయిందట. ఏ నిన్న కాక మన బాబాయిలు లేపెత్తండి, ఇంట్లో సొంత ఇంట్లో సొంత బాబాయిలు లేపెత్తే ఒక్కసారైనా నోరిపోరు నువ్వు? ఒక్కసారైనా నన్ను అరే బాబా అన్నయ్య జగనన్న ఎంత కాదనుకున్నా ఆయన కూడా మన పార్టీ నాయకుడే కదా, ఆయన కూడా మంత్రి చేశాడు కదా, ఆయన లేపెత్తేనే ఈ రోజు నువ్వు పట్టించుకోవట్లేదు, రేపు పొద్దున్న నన్ను కూడా లేపేసి లాగున్నావు నువ్వు, నన్ను లేపినా నువ్వు ఎలాగ ఉంటావని మాట అడగాలి కదా నువ్వు. అడగాలి కదా. అడగకపోతే మాకు కొడాలి బాగానే అడగట్లేదు, ముందే ఎలక్షన్కి బాబాయ్ ఉపయోగపడ్డాడు, రేపు 24కి కొడాలి ఉపయోగపడతాడు అనుకుంటే ఏమవుతుందిరా? అనే చెడుని ఎప్పుడు ఎంకరేజ్ చేయకు, చేస్తే చేసావు, మరీ ఇంత ఇంత పెర్ఫార్మెన్స్ ఇచ్చేయకు. ఇతర కుటుంబాలు కూడా ఇతర కుటుంబాలు అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క వైఎస్ఆర్ కుటుంబమే అంత దారుణంగా దౌర్భాగ్య స్థితిలో ఉంది. దాని గురించి ఏమైనా మాట్లాడరా? ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ చీ అన్నారా, ఏడ్రైది కుటుంబం మా తల్లిని వదిలేడు వేటి, చెల్లిని వదిలేడు వేటి, ఇదేంటి ఆస్తుల కోసం ఇలా చేస్తారా, సొంత బాబాయిని ఆలే లేపేయడం ఏంటి అని అందరూ చీ కొడుతున్నారు కదా మనల్ని. ఇప్పుడేందిరా మనకు వేరే కుటుంబాలు గొడవ? chandrababu naidu గారు ఎన్టీఆర్ గారిని ఈ తెలుగుదేశం పార్టీ చరిత్ర ఉన్నంతకాలం ఎన్టీఆర్ గారిని చిరస్థాయిగా నిలబెట్టే వ్యక్తి chandrababu naidu గారు. ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకునేది నారా chandrababu naidu గారు. ఆయన చూసుకుంటాడు రా అదంతా గొడవ అంతానే. ఎందుకంటే ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఎవరైనా ఇప్పుడు మన కుటుంబంలో చెల్లి మా షర్మిలక్క వెళ్ళిపోయి వేరే పార్టీలో మన శత్రు పార్టీలో చేరినట్టు ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఎవరైనా చేరారు? బాలకృష్ణ గారు కానీ, హరికృష్ణ గారు కానీ, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, నువ్వు వెనకేసుకొస్తుంటావు కదా జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, ఏం మాడుతో నాకు అర్థం కాదు. ఎన్టీఆర్ నువ్వు వెనకేసుకొచ్చేస్తున్నాడు వీడు. ఆ ఎన్టీఆర్ గారిని ఏదో ఏదో కానీ అన్నాడు నన్ను చూద్దాం. బాలకృష్ణ ఆశ జూనియర్ ఎన్టీఆర్ బొచ్చు కూడా బేకలేరా అన్నాడు వీడు, మా అన్న, మా కొడాలి గుట్కా అన్న. నిజంగా కనుక ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఓ 10 రోజులు ఉంటే జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని, చెల్లిని, ఇంట్లో ఉన్న భార్యల్ని అందరినీ కూడా రోడ్డుకి ఇచ్చేది వీడే. ఒకవేళ ఇప్పుడు గొడవ పెట్టడానికి ఏదో ట్రై చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఉన్నట్టు ఎత్తున్నాడు, కానీ 10 రోజులు ఆయన రాజకీయంలో ఉండేవాడు వీడు. ఒకవేళ ఆయన నిజంగా కనుక ఏదైనా పార్టీలోకి వస్తే. అలాంటి ఏళ్ళు ఎదురు కుటుంబాలు ఏ గొడవ లేకపోయినా గొడవలు ఉన్నాడు భూతద్దంలో చూపిస్తారు. సొంత కుటుంబమే సంకనాకపోయింది. ఒక్కు లేడీ రోజున జగనన్న వెనకాల ఆ కుటుంబం నుంచి అది మాట్లాడరా.
అది మాట్లాడకుండా ఏదో ఎదుటి కుటుంబాలు, మా కుటుంబం ఎలాగా సంకనాకి పోయింది, వేరే కుటుంబాల్లో ఏదో తప్పులు ఉన్నాయని చూపించేద్దాం అనుకుంటే ఎవడున్నాడని తెరిపప్పు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవడున్నాడు రా? పోయి పోయి చూడరా ఎంత కర్మ వచ్చిందో మీ గుడివాడ గుట్కన్నా, నీకు మీ జగనన్నకని. పోయి పోయి ఎన్టీఆర్ గారు కాళ్ళు దగ్గర పడ్డారా మీరు. ఆయన దండలు ఎడుకుని ఆయన కాళ్ళు మొక్కితే తప్ప ఇక మా గతి లేదురా నాయన అని. చూడండి పరిస్థితి ఎక్కడ దాకా వస్తుందో. రేపో మాపో మీరు chandrababu naidu గారి కాళ్ళ దగ్గర కూడా వచ్చేస్తారు ఈ లెక్కని. ఇప్పుడు ఎన్టీఆర్ గారు కాళ్ళ దాకా వచ్చారు రాబాయి, రేపో బాబు chandrababu naidu గారి కాళ్ళ దగ్గరికి, ఆ తర్వాత లోకేష్ గారి కాళ్ళ దగ్గర కూడా వచ్చినా ఆశ్చర్యపోనాకేముంది?
అయింది. ఎవరైతే ఎన్టీఆర్ పనికిరాడని చెప్పారో, ఎవరైతే ఎన్టీఆర్ దుర్మార్గుడని చెప్పారో, ఎవరైతే ఎన్టీఆర్ ని పార్టీ అధ్యక్ష పదవి నుంచి సస్పెండ్ చేసి పక్కన కూర్చోబెట్టారో, ఎవడైతే ఎన్టీఆర్ ని ముఖ్యమంత్రి పీఠ నుంచి దించి అధికారంలోకి వచ్చాడో వాడే ఆ గజ దొంగే 28 సంవత్సరాలు అయినా కూడా ఎన్టీఆర్ బూట్లు నాకే పరిస్థితి ఎన్టీఆర్ కల్పించాడు.
రే బూట్లేగర్, నీకు అసలు రాజ్యాంగం గురించి కానీ దీని గురించి అంటే అసెంబ్లీకి సంబంధించి లెజిస్లేటివ్కి సంబంధించి ఏమైనా రూల్స్ అని తెలుసారా నీకు? రే బూట్లేకర్, ఎవరైనా సరే ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు ఎవరిని నాయకుడిగా ఎన్నుకుంటే వారే సీఎం అభ్యర్థి. అది రాజ్యాంగం చెప్తుంది. అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరో పార్టీ కావచ్చు. అప్పుడున్న పరిస్థితుల్లో లక్ష్మీపార్వతి గారు టార్చర్ తట్టుకోలేక, ఆవిడ కాళ్ళకి దండాలు ఎట్టలేక, ఆవిడకి నగలు నట్రా బహుకరించలేక, ఏంటండి బాబు లక్ష్మీపార్వతి గారు మొత్తం పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎలాగైతే సుఖం లేదుగా, అయితే తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది, అందరూ కాంగ్రెస్లో పోతాం, లేదా మరొక ఆయన ఎవరైనా పెట్టేసుకుంటాం అంటే chandrababu naidu గారిని బలవంతంగా బతిలాడి తీసుకొస్తే ఆయన నిలబెట్టి ఆయనకి ఈ ఎమ్మెల్యేలు అందరూ ఓట్లేస్తే అప్పుడు ఆయన అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ తర్వాత 2 ఎలక్షన్లో ప్రజలందరూ కూడా chandrababu naidu గారు రైట్ పర్సన్, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఆయన ఒక్కడేని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనం అందరూ ఏకగ్రీవంగా ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారా బూట్లేకర్. నీ బుర్రక ఏం అర్థమవుతాయి? అదేమన్నా ఎన్నిపోటు పొడుచు లాక్కోవడానికి ఏమన్నా నెక్లెస్ అనుకుంటున్నావు ఎట్రా, లేదా సంకలో ఉన్న సంచి అనుకుంటున్నావా? ఇలా పొడిచి లాగేసుకున్నాకి ఇప్పుడు షర్మిలమ్మ దగ్గర నుంచి ఆస్తి ఇలా లాగేసుకున్నారు, ఏదో విజయం దగ్గర నుంచి ఇలా లాగేసుకున్నారు, మన వివేకానంద రెడ్డి గారిని చంపేసి సానుభూతి ఇలా లాగేసుకున్నారు. మరి అలాగనుకున్నావు ఎట్రా? ప్రజల మధ్య మళ్ళీ ఎలక్షన్కి వచ్చి వాళ్ళ ఓట్ల ద్వారా నెగ్గడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? అది ఎన్నిపోట? ఏ ఊర్రా బాబాయ్ మీదే? సొంతూరు నిజంగా గుడివాడేనారా బాబు మీది? ఎవడు ఏదిస్తే చెప్పాడువే. ఇంకా నీకు ఏ ఏ ఏ క్షణాన్ని నిన్ను ఆ కులంలో పుట్టించారు కానీ బాబు నిజంగా జగనన్నకి ఒక ఆయుధంలోకి ఉపయోగపడుతున్నాను. కానీ నువ్వు నీకున్న మొత్తం క్రెడిబిలిటీ మొత్తం నిజంగా రేపు 24 ఎలక్షన్లో ఇప్పుడు ప్రజలందరూ అనుకున్నట్టే తెలుగుదేశం జనసేన అలాగే నెగ్గేస్తుంది. నెగ్గిన తర్వాత ఈ సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఏ అడ్డు ఉండదు. వాళ్ళు సరిగ్గా దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కనుక జైలుకి పంపిస్తే ఇక ఆ పార్టీ కనుమరుగు. నీ బతికేమైపోద్దిరా అనే నా తెలియకడుతుంది ఇంత ఘోరంగా ఎదుటోళ్ళ కుటుంబాల మీదకి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీదకి ఇంత దారుణంగా ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే సీట్ కోసం, ఆఫ్టర్ ఆల్ ఒక 2.5 సంవత్సరాల మంత్రి ఒరే నువ్వు ఇంత మురుగుతావే జగనన్న ఆ తరపున, కనీసం 5 సంవత్సరాల మంత్రి పదవి ఉండిచాడు నీకు. ఒరే అప్పుడన్నా అర్థం అవట్లేదా నీకు? ఒరే ముంచేస్తున్నారా బాబు అని. ఒరే సొంత చల్లిని తెలిని లెక్క చేయనుడు నువ్వైనా లెక్క, నువ్వు నీ రోజాని. ఆపండిరా బాబు, ఆపండి కాస్త కొంచెం పద్ధతిగా మంచిని మంచి అనండి, చెడుని చెడు అనండి. లేదా రాజకీయంగా విమర్శలు చేయాలా చేయండి, అంతేగాని ఏంటి మరి ఎంత దారుణంగాని.
ఇటువంటి దుర్మార్గుల్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. బతుకున్నప్పుడేమో దుర్మార్గుడు అని చెప్పి, ఆయన ముఖ్యమంత్రిగా పార్టీ నాయకుడిగా పనికిరాడని చెప్పి, ఈ రోజు సిగ్గు శరమం లేకుండా ఎవరైతే ఆయన దించారో అదే కుటుంబ సభ్యులు, అదే వ్యక్తి ఎన్టీ రామారావు గ్రామానికి వచ్చి విగ్రహాలకు దండేయటం, ఎన్టీ రామారావుకి వర్ధంతి చేస్తానని చెప్పడం, ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలో పదవి కోసం
వాళ్ళ పార్టీ గురించి నీకు ఎందుకురా, వాళ్ళ కుటుంబం గురించి నీకు ఎందుకు? అన్న కుటుంబం గురించి చూసుకోసారి. అన్న కుటుంబం పెంట పెంట అయిపోయి ఉంది ఇక్కడ. ఏం చెప్పాలరా బాబు నీకు, సిరాగేస్తుందిరా బాబు నాకు.
అవకాశం లేదు. నీ పేరు కూడా ఉంటుంది. ఎవరిని పడతాను కాళ్ళు మీద కాలు కూర్చుని ఏంటో ఎవరైనా అనుకో, నీ మీద ఉంటుంది కాదు, నాకు ఏరియా ఓటు ఈ పనికిరా ఈ రైతు కనుక ఓటు ఏమని చెప్తారు. ఎక్కడైనా బీజేపీ 303 మంది ఎంపీలకి ఇచ్చేస్తా సీట్లు, కాంగ్రెస్ పార్టీలో చేశారండి 70 మందికి 60 మందికి సీట్లు ఇచ్చేద్దా? చంద్రబాబు రేపు అందరూ పిలిచిన వాళ్ళందరికీ ఇచ్చేసాడా? జవహర్ అక్కడ పేరు నుంచి తీసుకొని తిరుగు ఎందుకు పెట్టారు? సంక్రాంతి అని పెట్టి అంటే ఎవరన్నా లేకపోతే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని పేరు ఎందుకు పెట్టాడు? బుచ్చి సెంట్రల్ నుంచి రూరల్ ఎందుకు మార్చారంటే ఇక్కడ పనికిరాని వాళ్ళకి పక్కన పంపించాడు వాడికి.
రే అప్పుడు కథ వేరు. వాళ్ళు అంతకుముందు అక్కడ ఓడిపోవడం జరగటం వల్ల లేకపోతే ఏదైనా జరగటం. ఇది మొత్తం మ్యాటర్ మీకు అర్థం అవ్వలేదు కదా, ఉండండి ఒకసారి. ఎవరో అడిగారు ప్రశ్న, సర్లే ఆ టాపిక్ ఎందుకులేండి. ఇది ఈరోజు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడదాం, మిగతా టాపిక్ గురించి ఆయన పక్కన పెట్టుకుని మనం చక్కగా కౌంటర్ అండ్ కౌంటర్ చేద్దాం. అయితే ఇక్కడ బాధ ఏంటంటే ఎవడొస్తాడు కొడాలి అదే గుడి వాళ్ళకి చంద్రబాబు పిలిస్తే రా కదలరంటే ఎవడొస్తాడు అన్నాడు. వీడి మబ్బులు ఇడిపోయండి. ఒకసారి జనాన్ని చూడండి.
కోరుకుంటున్నా. ఇక్కడ బూతుల మంత్రి ఉంటే బందర్లో నీతుల మంత్రి ఉన్నాడు. ఏమి కాంబినేషన్, బ్రహ్మాండమైన
కొడాలనా ఒరే అంతమంది జనం ఎక్కడి నుంచి వచ్చారా మరే? నిజంగా నువ్వు పెద్ద పోటుగాడివి, గుడివాళ్ళ పెద్ద తోపు అయితే మరి ఇదేంటి ఇన్ని వేల మంది ఎక్కడి నుంచి వచ్చారు మరి వీళ్ళంతా? మొత్తం కులికల్లా కలిసిపోయినట్టే కదా ఈ దెబ్బతోటి. ఈ మీటింగ్ ఆపాలని, ఈ మీటింగ్ని ఎలాగన్నా ఫ్లాప్ చేయాలని కదా ఎన్టీఆర్ గారికి మేము వర్ధం చేసేస్తాం, ఆయన బూట్లు నాకేస్తాం, ఆయన మొత్తం విగ్రహం అంతా కడిగేస్తాం, తర్వాత నాలుగుతో తుడిచేస్తాం అన్నారు. అందుకే కదరా. కానీ చూడండి, మీరు ఏదైతే జరగకూడదు అనుకున్నారో, దేనికైతే భయపడ్డారో ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు వెళ్ళు అన్నయ్య దగ్గరికి వెళ్ళు, ఏం చేస్తాడు చూడు.
కాంబినేషన్. పవన్ తిడితేనే ఆయనకు మంత్రి పదవి. పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఒక మంత్రి, అది కూడా ఆ సొంతన సామాజిక వర్గంలోనే ఉండాలా.
ఇంకో పక్క ఆయన రోజు అన్నం తింటాడా భూములు తింటాడా నాకు తెలియదు. స్థలం కనిపిస్తే మింగేస్తాడు. అక్రమార్జులతో జగన్ కంటే గొప్పవాడు కావాలని లక్ష్యం పెట్టుకున్నాడు. తమ్మన వారి సత్రానికి చెందిన 1000 గజాల
ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఒక కొత్త పరిశ్రమను కూడా తీసుకురాలేదు.
ఏంటండి ఆ జనం ఏంటండి బాబు,
యువతని పూర్తిగా సర్వనాశనం. మొన్న వచ్చినటువంటి తుఫాన్కి అయితే ఇంతవరకు రైతులకు ఒక్క రూపాయి కూడా పరిశ్రమను కూడా తీసుకు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా మరి ఆ రోజు జగన్మోహన్
ఈ జనం చూడండి ఎలా ఉన్నారు చూడండి ఒకసారి. తక్కువలో తక్కువ అయితే 1,00,000 మంది ఉండి ఉంటారు. ఇది ఒక్క నియోజకవర్గంలో పెట్టిన మీటింగ్, అక్కడికి అంతమంది ఆ గుడివాళ్ళు వచ్చేస్తే మీరు ఓడిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎవరి కాళ్ళ దగ్గర పడాలి, ఎవరితో చెప్పించుకోవాలి, ఎవరితో కాంప్రమైజ్ చేసుకోవాలని ఇది ఆలోచించడం మానేసి ఊరందరూనేమో ఆల్రెడీ బుద్ధి తెచ్చుకుని చక్కగా వచ్చి chandrababu naidu గారి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి ఆయన క్షమాపణ చెప్తుంటే నువ్వేం చూసుకుని రాని ఇంకా ఎగిరెగిరి పడిపోతున్నావు, ఏం చూసుకుని ఇంకానే అయితే మన నాశనం అయిపోతున్నాం అనే విషయం మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, మనకు అర్థం అవుతుంది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు చెప్తారు, అర్థం అవుతుంది. ప్రకృతి చెప్తుంది, అయినా కూడా అర్థం చేసుకోకపోతే ఇక అంతే సంగతులు. అది నువ్వు అర్థం చేసుకోవాలి రానా కొడాలన్నా.
రెడ్డి ప్రతి సంవత్సరం కూడా జనవరి 1 జాబ్ క్యాలెండర్.
కట్టాలా లేదా?
ఏమి సక్సెస్ అది.
ఏంటి అరాచకం? అడిగితే కేసు, కేసుల మీద కేసులు. అంటే తమ్ముళ్ళు ధైర్యంగా ఉండండి, ప్రతి ఒక్కడికి వడ్డీతో సహా చక్కెర వడ్డీ చెల్లిస్తాం. మొన్నే చూశారు తిరుపతిలో ఒక ఆయన మున్సిపల్ ఎలక్షన్ లో ఐఏఎస్ ఆఫీసరు ఎగిరిగిరి పడ్డాడు. 20,000 దొంగ ఓట్లు విసురు చేశాడు. ఈ రోజు ఎలక్షన్ కమిషను అతన్ని సస్పెండ్ చేశారు.
చూడండి జనం చూడండి ఎంతమంది ఉన్నారు,
అయిపోయింది ఆయన పని. సిగ్గైనా ఉండాలా? ఇప్పుడు ఒత్తిడి తీసుకొస్తారు వీళ్ళు పోలీసుల పైన కూడా. తమ్ముళ్ళు జాగ్రత్తగా ఉండండి, రేపు మళ్ళా శిక్ష పడితే మీకే పడేది. వీళ్ళు మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఆ విషయం వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి.
అంత గ్రాండ్ సక్సెస్ అండి ఆ కార్యక్రమం. ఇక మన వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈ రోజుకి ఖచ్చితంగా తాడేపల్లిలో టీవీలు పగలటం, చెంపలు పగలటం, ఏ నీరసంగా ఉండడానికి కూడా చూసి ఉన్నాడు కొడాలని. ఎలా నీకు చెప్పాను, నీకేం చెప్పాను, నువ్వేం చేసావు, పెంట పెంట చేసి పెట్టు, ఓ పక్కన చూస్తే 1,00,000 మంది వస్తారు గుడివాడ మీటింగ్కి, నువ్వేమో ఆపలేకపోయావు, బొక్కలది నీకెందుకు అనవసరంగా నిన్ను, నీకు ఎందుకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను, నీకు ఎందుకు మంత్రి ఇచ్చాను 2.5 సంవత్సరాలని. మనోడు గట్టిగా ఇచ్చి ఉంటాడండి, నీరసంగా ఉన్నాడని కూడా చూడండి మా అన్నకి. అయ్యా అదండి సిచ్యువేషను. ఇక ఎంత ఎడితే మాత్రం పోయిన సమయం వెనక్కి తిరిగి వస్తుంది. chandrababu naidu గారి ప్రభంజనం మాత్రం రాష్ట్రంలో మామూలుగా లేదండి. అసలు ఎక్కడికి వెళ్తున్నా జనం ఎవరిని తరలించట్లే, ఎవరికి కనీసం బీర్లు బిర్యానీలు ఇలాంటివన్నా అంతకుముందు రాజకీయ నాయకులు, జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు అదే చేస్తున్నాడు. ఏమీ లేకుండా స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారండి. అది గెలుపు, అది గెలుపుకు సంకేతం. అంటే ప్రకృతి చెప్తుంది వైసీపీలో ఉన్న వాళ్ళకి, ఇప్పటికైనా మారండ్రా బాబు, ఇప్పటికైనా ఈ శాడిజం సైకోయిజం మానండ్రా అని. ఏమంటే ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి అడపదడప మీటింగ్లు పెట్టాడు. జగన్ పెట్టిన ఏ మీటింగ్ రోజైనా మీటింగ్ దగ్గరలో ఒక టీడీపీ కానీ ఒక జనసేన కానీ ఏదైనా మీటింగ్ పెట్టిందా? పోటాపోటీ మీటింగ్లు ఎవరైనా ఒకరు చేసుకున్నప్పుడు ఇంకొకరు వెళ్ళి అలా అడ్డుపడ్డం అంటే, గతంలో పురాణాల్లో ఈ ఋషులు ఏళ్ళు యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి అడ్డుపడేవారు అంతే. రాక్షసులు ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే ఈ ఋషులు కానీ లేకపోతే దేవతలు కానీ ఎప్పుడు అడ్డుపడలేదు. ఇక్కడ పరిస్థితి చూస్తే మీరు అర్థం చేసుకోండి, ఎవరు రాక్షసుల్లా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఋషుల్లాగా దేవతల్లా బిహేవ్ చేస్తున్నారు అనేది ఎప్పుడు ఎక్కడ కూడా జరగలే. జగన్ మీటింగ్ పెట్టుకున్నాడా పెట్టుకోమంటారు, లేదా జగన్ ఏమైనా ర్యాలీ చేసుకున్నాడా, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇంటింటి తిరుగుతారా? ఎక్కడ తిరిగినా ఒక్క తెలుగుదేశం కార్యకర్త కానీ ఒక్క జనసేన కార్యకర్త కానీ వాళ్ళకి ఏమైనా ఆటంకం కల్పించాడా? రాజ్యాంగం మీకు హక్కు ఇచ్చింది పోయి చేసుకోండి అన్నారు. కానీ ఏంటండి ఈ పద్ధతి? ఎప్పుడు చూసినా మీటింగ్కి మీరు మీటింగ్ పెడుతున్నా మేము ఒకటి పెడతాం, chandrababu naidu గారు వస్తున్నారా మేము ఇంకా వైసీపీ మీటింగ్ పెడతాం, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేము వైసీపీ జెండాలు ఎగరేస్తాం, రైతులు పాదయాత్ర చేస్తున్నారా మేము వైసీపీ బెలూన్లు ఎగరేస్తాం. ఏంటి పద్ధతి ఏంటి? మీరు ఎంత భయపడినా ఎంత అడ్డు పెట్టినా మీరు ఈ ప్రపంచాన్ని ఆపలేరు. అరిచేతును అడ్డుపెట్టి టీడీపీ జనసేన గెలుపుని, ఆ సూర్యకిరణాలను మీరు ఆపలేరు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకుని ఆ సైకోయిజం మనిషి మనుషుల్లో బతకండి రా. ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహా.